Recent గా వారణాసిలో మొదలైన క్రిష్ నయా మూవీ మణికర్ణిక సినిమాను వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై ఏడున రిలీజ్ చేయబోతున్నట్టు పోస్టర్లోనే చెప్పేశారు నిర్మాతలు. జీ స్టూడియోస్ బ్యానర్ పై తెరకెక్కబోతున్న ఈ సినిమాను క్రిష్ ఏ రకంగా తెరకెక్కిస్తాడు, కంగనా రనౌత్ వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిగా ఎలా మెప్పిస్తుందనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉంటే ఇది హిస్టారికల్ సబ్జెక్ట్ కావడంతో ఈ సినిమాకు ఏ రేంజ్ లో బడ్జెట్ అనుకుంటున్నారనే దానిపై బాలీవుడ్ వర్గాల్లో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా కోసం క్రిష్ కు వంద కోట్ల బడ్జెట్ ఇచ్చారని కొందరంటుంటే, పరిస్థితిని బట్టి నూట యాభై కోట్ల వరకు ఈ ప్రాజెక్ట్ ఇన్వెస్ట్ చేసేందుకు నిర్మాతలు సిద్ధంగా ఉన్నారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఎవరు అవునన్నా కాదన్నా ఈ సినిమా బడ్జెట్ ఈజీగా వంద కోట్లకు పైనే ఉంటుందని చాలా మంది అంగీకరిస్తున్నారు. మరి అరవై కోట్ల బడ్జెట్ తో గౌతమిపుత్ర శాతకర్ణిని రిచ్ గా తెరకెక్కించిన క్రిష్ అంతకు మించి బడ్జెట్ తో తెరకెక్కించబోయే మణికర్ణికను ఎలా చూపిస్తాడన్నది తెలియాలంటే వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు వెయిట్ చేయాల్సిందే.